శ్రీ లక్ష్మీ నరసింహస్వామి జ్యోతిషాలయం. స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలకైనా 100కి 100% పరిష్కారం చూపించబడును. ప్రేమ సమస్యలు, పెళ్లి సమస్యలు, సంతానం, శత్రు సమస్యలు, భార్యాభర్తల మధ్య సమస్యలు, విడాకులు, ఎటువంటి సమస్యలకైనా సరే ఫోన్ ద్వారానే జ్యోతిషం చెప్పబడును. Phone number 8074513343.
అందరికీ నమస్కారం. ఛానల్లోకి స్వాగతం అండి. రేపే ఎంతో శక్తివంతమైనటువంటి మహాశివరాత్రి. ఈ యొక్క శివరాత్రి రోజు నువ్వులతో ఈ చిన్న పని చేస్తే కోట్లు సంపాదించేటువంటి అవకాశం ఈ యొక్క kumbha rashi వారికి రావచ్చు. అయితే ఎటువంటి అదృష్టాన్ని ఈ యొక్క kumbha rashi వారు ఉండబోతున్నారు, అలాగే kumbha rashi వారు మహాశివరాత్రి రోజు చేయవలసినటువంటి దానాలేంటి, చేయవలసినటువంటి పనులేంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకంటే ముందు ఇప్పటి వరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోయినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను ట్యాప్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే మహాశివరాత్రి పండుగ వేళ ఇలాంటి వస్తువులను దానం చేయడం వల్ల ఆ మహాపరమేశ్వరుని యొక్క అనుగ్రహాన్ని ఖచ్చితంగా లభిస్తుందని చాలామంది నమ్ముతూ ఉంటారు. ఎంతో శక్తివంతమైనటువంటి ఈ యొక్క మహాశివరాత్రి సందర్భంగా ఏ వస్తువులను దానం చేయాలనే వివరాలు ఇప్పుడు తెలుసుకుందాం. హిందూ మతంలో శివపురాణానికి ఎంతో ప్రాముఖ్యత ఉంది. ప్రతి ఒక్కరూ సంతోషకరమైనటువంటి జీవితం కోసం శివపురాణంలో అనేక విషయాలు పేర్కొనబడ్డాయి. ఇదిలా ఉండగా మహాశివరాత్రి వేళ శివుని ఆరాధనకు ఎంతో ఉత్తమమైనది. ఈ పవిత్రమైనటువంటి రోజున భక్తి శ్రద్ధలతో నిర్మలమైనటువంటి మనస్సుతో శివ పార్వతులను పూజించిన వారికి శివయ్య అనుగ్రహం లభిస్తుందని చాలామంది నమ్మకం. అదేవిధంగా మహాశివరాత్రి వేళ మనం కొన్ని వస్తువులను దానం చేస్తే భోళాశంకరుడు తన భక్తులపై ఎల్లప్పుడూ ఎల్లవేళలా ఆశీస్సులు కురిపిస్తూనే ఉంటాడనేది నమ్ముతూ ఉండవచ్చు. ఈ నేపథ్యంలో రేపు వచ్చేటువంటి 26 ఈ యొక్క తేదీన ఇక మీకు శివరాత్రి వచ్చింది. ఈ సందర్భంగా మహాశివరాత్రి రోజున ఏ ఏ వస్తువులను దానం చేస్తే శుభ ఫలితాలను పొందుకుంటారో, ఈ యొక్క kumbha rashi వారికి ఎటువంటి అదృష్టాన్ని కలుగుతుందో ఈ వీడియోలో తెలుసుకుందాం. మహాశివరాత్రి రోజున జలదానం చేయడం వల్ల ఎంతో పుణ్యం లభిస్తుందని శాస్త్రాల్లో పేర్కొనబడింది. ముఖ్యంగా పాదచారులకు తాగునీరు దానం చేయడం వల్ల వారి యొక్క దాహాన్ని తీర్చడం వల్ల అనేక ప్రయోజనాలు పొందుకోవచ్చు. అదేవిధంగా గంగాజలం, నల్ల నువ్వులను నీటిలో కలిపి శివలింగానికి అభిషేకం చేయాలి. ఇదే సమయంలో ఓం నమః శివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని జపిస్తూ ఉంటే మంచి శుభ ఫలితాలను పొందుకోవచ్చు. ఇలా చేయడం వల్ల మీరు ఆర్థిక సంక్షోభం తొలగిపోవడంతో పాటు ఉద్యోగస్తులకు, వ్యాపారస్తులకు ఇక సమస్యలన్నీ కూడా తొలగిపోయేటువంటి అవకాశం ఈ రాశి వారికి ఉంటుంది. మీ జీవితంలో ప్రతికూలటువంటి ఉపశమనం కలిగేటువంటి అవకాశం కూడా ఉంటాయి.
మహాశివరాత్రి వేళ శివలింగానికి గోమాత పాలను నైవేద్యంగా సమర్పించాలి. ఇలా చేయటం వల్ల అనేక ప్రయోజనాలు కలుగుతుంటాయనేది అందరికీ తెలిసిన విషయమే. అదేవిధంగా వీటిని దానం చేయడం వల్ల మీ జీవితంలో సంతోషం, శ్రేయస్సు కూడా పెరుగుతుంది. అంతేకాదు, ఎవరి జాతకంలో అయితే చంద్రుడి స్థానం బలహీనంగా ఉంటుందో వారంతా పాలు దానం చేయడం వల్ల చంద్రుడి స్థానం బలపడుతుంది. అలాగే ఆర్థికపరమైనటువంటి సమస్యలతో ఎవరైతే ఇబ్బంది పడుతుంటారో మీరు నివసించే ప్రాంతంలో సాయంకాలం సంధ్యావేళలో శివాలయానికి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి శివలింగం దగ్గర నెయ్యి దీపం వెలిగించి మీ మనసులో కోరికలు ఇక కోరినట్లయితే మంచి శుభ ఫలితాలను పొందుకోవడమే కాదు, ఆ కోరికలు నెరవేరేటువంటి అవకాశాలు కూడా చాలా వరకు ఉన్నాయనేది మాత్రం మర్చిపోవద్దు. అలాగే మహాశివరాత్రి వేళ స్వచ్ఛమైన పాలతో చేసినటువంటి నెయ్యిని దానం చేయడం వల్ల పేదరికం తొలగిపోతుందని చాలామంది నమ్ముతూ ఉంటారు. అంతేకాదు, ఆర్థిక పరంగా మీకు మెరుగైనటువంటి ప్రయోజనాలు కలుగుతాయి. ఈరోజు అవసరమైనటువంటి వారికి నెయ్యి దానం చేసి శుభ ఫలితాలను పొందుకోవచ్చు. ముఖ్యంగా శివరాత్రి రోజు నల్ల నువ్వులను దానం చేయడం వల్ల శివుని యొక్క ప్రత్యేక అనుగ్రహం పొందుతుందని చాలామంది భావిస్తూ ఉంటారు. పితృదోషం ఉన్నవారు కూడా నువ్వులను దానం చేయడం వల్ల ఆ దోషం నుంచి విముక్తి పొందుకునేటువంటి అవకాశం ఉంటుంది. అంతేకాదు, మీ లోపాలను అధిగమిస్తారు. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం నల్ల నువ్వులకు దానం చేయడం వల్ల శని దోషం నుంచి కూడా తొలగిపోతుందని చాలామంది భావిస్తూ ఉంటారు. అంతేకాదు, ఈ యొక్క నల్ల నువ్వులకు ఎంతో ఇక శక్తివంతంగా చెప్పుకోవచ్చు. ముఖ్యంగా ఇలాంటి మహాశివరాత్రి రోజు నల్ల నువ్వులకు అత్యంత శక్తిగా పరిగణిస్తూ ఉంటారని కూడా చెప్పుకుంటూ ఉంటారు. మహాశివరాత్రి రోజున గోధుమలను లేదా నల్ల నువ్వులను దానం చేయడం ద్వారా మీకు శివుని యొక్క అనుగ్రహాన్ని పొందుకునేటువంటి అవకాశం ఉంటుంది. గోధుమలతో చేసిన వంటకాలు కూడా శివునికి అత్యంత ప్రీతిపాత్రమైనట్టుగా నమ్ముతారు. మహాశివరాత్రి రోజు పేదలకు లేదా మీ యొక్క ఉన్నటువంటి ఆర్థిక స్థితిగతులను బట్టి బట్టలు దానం చేయడం ద్వారా కూడా ఈ యొక్క శివయ్య ఆశీస్సులను పొందుకునేటువంటి అవకాశం ఈ రాశి వారికి ఉంటుందనేది మాత్రం మర్చిపోవద్దు. అలాగే ఈ రాశి వారికి చేయవలసినటువంటి పనులు, అలాగే వీళ్ళు చేయవలసినటువంటి పరిహారాలంటూ ఈ వీడియోలో ఇప్పుడు తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. మహాశివరాత్రి రోజున ఉపవాసం ఉండి జాగరణ చేసి శివుడిని పూజించి భక్తిగా భజనలు చేయవలసి ఉంటుంది. మహాశివరాత్రి రోజు తప్పకుండా చేయవలసినటువంటి పనులు, మీ యొక్క సిచ్యువేషన్ను అనుగుణంగా చేయవలసిన పనులేంటో తెలుసుకుందాం. ఇక ఉపవాసం ఉండాలి, జాగరణ చేయాలి, అలాగే శివుడిని ఇక ఆరాధ్యంగా పూజించాలి, భక్తిగా భజనలు చేయవలసి ఉంటుంది. శివుడికి ప్రీతిపాత్రమైనటువంటి పండ్లు, పాలు, తేనె, బెల్లపాత్రలు, చందనం, దాతుర, భాంగ్, పశుపాలన ద్వారా వచ్చినటువంటి పాల వంటివి కూడా సమర్పించాలి. ఓం నమ శివాయ లేదా మహామృత్యుంజయ మంత్రం వంటి మంత్రాలు జపించినట్లయితే శుభ ఫలితాలు పొందుకోవచ్చు. ఈ యొక్క శివరాత్రి రోజున, మహాశివరాత్రి రోజున శివ చాలీసా లేదా ఇతర ప్రార్థనలు చదవాలి. శివుడి విగ్రహం లేదా ఫోటోను ఇంటి ఈశాన్య దిశలో ఉంచాల్సి ఉంటుంది.
ఇల్లంతా గంగాజలాలను ఇక చల్లించాలి. శివుడికి అర్చన చేసి హారతి ఇచ్చినట్లయితే ఆ యొక్క శివుని ఆశీస్సులు మనపై భారీగా ఉంటాయనేది మాత్రం మర్చిపోవద్దు. ఉపవాసం ఉండేటప్పుడు ఆహారం తిరస్కరించకుండా ఉండాలి. అంతేకాదు, ఈ యొక్క శివరాత్రి రోజు ఆ యొక్క శివుని ఆశీస్సులు పొందాలి అంటే ఖచ్చితంగా ఉదయం స్నానం చేసి సముద్ర స్నానం లేదా నది స్నానం చేసినట్లయితే మరింత పుణ్యఫలాన్ని పొందుకునేటువంటి అవకాశం ఖచ్చితంగా ఉంటుందనేది మాత్రం చెప్పవచ్చు. అలాగే ఆ యొక్క శివుని ఆశీస్సులు పొందిన తర్వాత ఇక రెండో రోజు అంటే శివరాత్రి ముగిసిన రెండో రోజు మీరు మర్చిపోకుండా నవగ్రహ శాంతి పూజను చేపించుకున్నట్లయితే మీపై ఉన్నటువంటి నరదృష్టి, నరఘోష వంటివి పూర్తిగా తొలగిపోయేటువంటి అవకాశం ఖచ్చితంగా ఈ రాశి వారికి ఉంటుంది. కాబట్టి అటువంటి విషయాల్లో ఇక మీరు తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు ఎంతో ముఖ్యమనేది మాత్రం మర్చిపోవద్దు. ఈ రాశి వారు ఎవరైతే ఉన్నారో మహాశివరాత్రి తర్వాత వీరి జీవితంలో అద్భుతమైనటువంటి మార్పులు చోటు చేసుకోబోతున్నాయి. మీరు అనుకున్న పనులు అనుకున్న విధంగా అవ్వడమే కాదు, జీవితంలో ఎంతో ముందుకు వెళ్ళేటువంటి అవకాశం కూడా ఈ రాశి వారికి ఉండవచ్చు. అటువంటి మంచి శుభ ఫలితాలను పొందుకునేటువంటి అవకాశం ఈ రాశి వారికి ఉంటుందనేది మాత్రం మర్చిపోవద్దు. అలాగే ఈ రాశి వారికి ఇక చేయవలసినటువంటి పనులు, తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు తీసుకున్నారు కదా. ఇక ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ రాశి వారు ఎవరైతే ఉన్నారో ఖచ్చితంగా మర్చిపోకుండా ఈ యొక్క పరిహారాన్ని, అలాగే వీరు చేసినటువంటి ఇక పాటించాల్సినటువంటి నియమాలను పాటించినట్లయితే మంచి శుభ ఫలితాలను పొందుకునేటువంటి అవకాశం చేసుకోవచ్చు. సో చూశారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. మీ దగ్గరలో కానీ మీ కుటుంబ సభ్యుల్లో ఎవరైనా కుంభరాశి వారు ఉన్నట్లయితే ఈ వీడియోను షేర్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. శుభమస్తు, నమస్కారం, ధన్యవాదములు. ఓం శ్రీమాత్రే నమః. ఓం శివరాత్రి. ఓం శివాయ నమః.